Mass TV న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియాతో మాట్లాడుతున్న వైసీపీ నాయకుడు జొన్న ఆంజనేయులు, ఎక్కడ చూసినా మద్యం ఏరులై పారుతోంది, యువత ఇలాంటి వాటికి ఆకర్షితులై చెడిపోయే విధంగా ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వం అంటూ ఆయన మండిపడ్డారు.
పాత్రికేయులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు అడుగులేస్తుంది అని అంటాను. ఏ రకంగా అడుగులేస్తుందంటే, ఏ వీధి లేకపోయినా ఈరోజు మంచినీళ్ళు అడిగితే ఇస్తారో లేదో తెలియదు, కానీ మద్యం మాత్రం దండిగా చెప్తుంది. ఒకప్పుడు మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తరఫున మందు అమ్ముతున్నాడని చెప్పి అని అన్నారు మీరు. ఆ రోజు ఎందుకు అట్లా చేసినారు? చిన్నపిల్లలకు కూడా మందు అంటే తెలియకుండా ఉండాలి, వాళ్ళంతా అవాయిడ్ కావాలి అని తాగే వాళ్ళు మాత్రమే వచ్చి తీసుకొని ఇది కావాలని చెప్పి చేసినారు తప్ప, చేస్తారంటే చిన్న చిన్న పిల్లలు, కార్మెంట్ పిల్లలకు, 10th class పిల్లలకు అందరికీ మద్యం ఇట్లా అమ్ముకోవాలి మనము అని చెప్పి ప్రజల ద్వారా మీరు వ్యాపారం చేస్తున్నారు. గవర్నమెంట్ అమ్మింది తప్పు, ఈరోజు ప్రజలతో వ్యాపారం చేస్తున్నారు. ఇదే మీరు అభివృద్ధి. ఈ అభివృద్ధి ప్రకారంగా పోతే సంసారాలంతా నాశనం అయిపోతుంది. ప్రతి ఆడవాళ్ళకు మద్యం గురించి తెలుసు, వాళ్ళు ఇంట్లో పెట్టి అమ్ముతున్నారు ఈరోజు పిల్లలు అందరూ. ఈ రకంగా మీ అభివృద్ధి ప్రజలందరూ గమనిస్తున్నారు. మీ ఇతరు వచ్చే ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ జనరల్ ఎలక్షన్లో కానీ మీకు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్తారో ఒకసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.